Praise the Lord. ఈరోజు దేవుని మాట ద్వారా ఒక అంశము మనం తెలుసుకునే ముందుగా మీరు ఈ వీడియో ఆన్ చేశారంటే మీరు దేవుణ్ణి తెలుసుకున్న బిడ్డలుగా ఈ వాక్యము మిమ్మల్ని ఆకర్షించిందంటే అది సాతానికి అందకుండా మీ యొద్దకు తీసుకొచ్చింది. ఒకవేళ మనం లోకానుసారంగా జీవించే వారమైతే ఇటువంటి ఇష్టపడము. దేవుణ్ణి అంగీకరించిన మనసు కాబట్టి ఈ వాక్యము మన యొద్దకు, మన చెవి యొద్దకు, మన మనసు యొద్దకు వచ్చింది. ఒక విధంగా మనము ఈ దేవుని మాట అర్థం చేసుకోవాలి అంటే ముందుగా మనము దేవుణ్ణి తెలుసుకున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, బైబిల్ చదువుకుంటున్నాము. అదేవిధంగా విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరిస్తూ దేవుడైన యెహోవాని, దేవుడైన యేసుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ధరింపజేసుకుని ధరించి మనం రోజు మన పనులు చేసుకుంటున్నాం. కానీ మనలో ఇంకా శపితమైనవి ఇంకా మనలో ఏమైనా ఉన్నాయా? ఇంకా దేవుడికి ఇష్టం లేనివి ఏమైనా ఉన్నాయా? ఒక్కసారి మనం ఆలోచించుకుంటే గనుక మనము యెహోషువ గ్రంథం నుంచి 7వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. ఈ స్టోరీ అంతా మనలో ఏదైనా శాపగ్రస్తమైనది ఉంటే దేవుడు మన యొద్ద ఉంటాడా? లేదు దేవుడికి ఇష్టమైన విధంగా ఉన్నప్పుడు మనతో దేవుడు ఉంటాడా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ఒక స్టోరీ విధంగా, ఒక స్టోరీలా. ఫస్ట్ యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం చదువుతున్నాను. ఒకసారి మీరు కూడా బైబిల్ ఉన్నవారైతే తెరిచి చూడండి, లేకపోతే మీ మనసు పెట్టి వినవలసిందిగా అడుగుతున్నాను. శపితమైన దాని విషయంలోనూ ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదాగోత్రములో జరాహు ముని మనుమడును, జబ్ది మనుమడును, కర్మి కుమారుడైన ఆకానును శపథము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపగించెను. ఏంటండి ఆకాను అనే, అదే కొంచెం ముందు చెప్పాను కదండి, గోత్రాల గురించి చెప్పాను. వాళ్ళ మనవడు వాళ్ళ కుమారుడు ఆకాను. ఆకాను ఏంటండి, దేవుడు వద్దు, మీరు తీసుకోవద్దు, మీలో ఉంచుకోవద్దు, మీలో దాచుకోవద్దు అని చెప్పిన వాటిని కొంత వాటిని తీసుకున్నందుకు వారి మీద అతను ఒకడి మీదే కాకుండా మొత్తం ఇశ్రాయేల్ అందరి మీద కోపగించాడంటండి. ఒక మాట మనము ఈ కోపగించడం అనే మాట మనం చూసుకోవాలి. దేవుడు కృప మనకి ఆయుష్కాలం ఉంటుందండి. దేవుని కోపము నిమిషం మాత్రమే ఉంటుంది.
దేవుడు కోపం పడితే ఆ నిమిషం చాలండి మనం చనిపోవడానికి. ఒక్క నిమిషం చాలండి దేవుడు కొట్టాడంటే మనం నరకానికి పోవడానికి. ఈ కోపం నిమిషంలోనే దేవుడు మనం దేవుడికి ఆ కోపాన్ని తగ్గించుకునే విధంగా మనం ఆ శపితమైన మనలో లేకుండా చూసుకోవాలండి. ఆ దేవుడి కృప మళ్ళీ ఈ యెహోషువ గ్రంథంలోని 7వ అధ్యాయము 8వ అధ్యాయము వరకు, 8వ అధ్యాయము 10వ వచనం వరకు చదువుకున్నప్పుడు ఈ ఆకాను విషయంలో ఇశ్రాయేలీయులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అనే స్టోరీ ఉంటుందండి. ఇది చదువుతూ ఉంటాం, తెలుస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టోరీ విన్న తరువాత మొత్తము 7వ అధ్యాయం 8వ అధ్యాయం సగం వరకు కూడా మీరు నేను నా మాటలు విన్న తర్వాత మళ్ళీ ఒకసారి మీరు చదువుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. ఏంటంటే నేను ఏదో చెప్పేస్తున్నాను పెద్ద నాకే తెలుసని కాదండి. నేను చదువుకున్నప్పుడు నాకు ఇలా శబ్దమైనది మనలో ఉన్నప్పుడు మనం ఏవైతే ఇబ్బందులు పడతామో ఇలాంటి ఇబ్బందుల ద్వారా నేను అనేకమైన పడ్డప్పుడు వాటిలన్నిటిని విడుచుకున్నప్పుడు దేవుడు నాకు ఎలా అయితే తోడుగా ఉన్నాడో అనే విషయం దేవుడు ఈ రోజు నాతో మాట్లాడడం బట్టి మీరు కూడా ఆ విధంగా ఉన్నప్పుడు మీరు మార్చుకుంటే మీతో కూడా దేవుడు ఉంటాడని ఈ యొక్క వాయిస్ రికార్డ్ చేయడం జరిగింది. అప్పుడేంటండి ఆకాను శపితమైన దానిలో కొంత తీసుకున్నప్పుడు ఏమైందండి, అప్పుడు ఇస్రాయేల్ జనాంగము యోర్దాను దాటారండి. యోర్దాన్ దాటిన తర్వాత యెరికో గోడలు కూడా కూల్చారు. యెరికో గోడలు కూల్చిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ హాయి పట్టణాన్ని పట్టుకున్నారండి. హాయి పట్టణాన్ని పట్టుకున్న తర్వాత ఈ జరుగుతూ ఉన్నాయి ఇవి. హాయి పట్టణం మీదకి ఆ రాజు మీదకి వెళుతూ ఉండగా ఈ శపితమైనది ఉండడం ద్వారా దేవుడు మాట్లాడాడండి. ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు వీరు హాయి పట్టణం అంటే చాలా చాలా తక్కువ మంది జనంతో ఉండడం వల్ల ఆ రాజు కొంచెం చిన్నగా ఉండడం ద్వారా మరి దేని నిమిత్తంగానో మరి కొంతమంది అయితే సరిపోతుంది, మనం ఎక్కువ మంది ఏమి వెళ్ళక్కర్లేదు. ఇగో చూడండి, ఇక్కడ 2, 3, 4 అధ్యాయాల్లో ఉంటుంది. ఇక్కడ మీరు ఎక్కువ మంది ఏమీ వెళ్ళక్కర్లేదు అనేసి చెప్పినప్పుడు కొంతమంది ఒక 3000 ఇంచుమించు ఒక 3000 మంది వెళ్ళి ఆ హాయిపట్నం ఎదుట నిలువలేకపోయారంటండి. నిలువలేకపోయారు. ఏంటంటే చూడండి 4వ అధ్యాయము, కాబట్టి జనుల్లో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళారు, కానీ హాయి వారి ఎదుట నిలువలేకపోయారు. అంటే అండి ఎందుకు నిలవలేకపోయారు? దేవుడు వారితో తోడుగా లేడు, అక్కడే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు. దేవుడు చేతులు కట్టుకుని కూర్చున్నాడండి. ఏంటి నేను చెప్పడం ఏంటి, మీరు చేయకపోవడం ఏంటి? ఇప్పుడే పిల్లలన్నా అంతే కదండి, మన పిల్లలు ఇలా చేయరా బాగుంటుంది అన్నప్పుడు, ఇప్పుడు అందులో వేలు పెట్టకరా కాలుతుంది, కుక్కర్ పట్టుకోకరా కాలిపోద్ది, పొయ్యి దగ్గరికి వెళ్ళరా కాలిపోద్ది అన్నప్పుడు వారు మనం చెప్పిన మాట అనుకంటే మళ్ళీ చేపెట్టారనుకోండి, నేను చెప్పాను కదా నీకు అనుభవించు, మరి కాలిన దానికి నొప్పి మరి అంతే అలాగే ఉంటుంది కదా, మరి నువ్వు మరి చెప్పిన మాట వినాలి కదా అని మనం పిల్లలకి ఎలా అయితే చెప్తామో దేవుడు కూడా అంటే వారి దగ్గరే ఉన్నారు, ఆత్మ అక్కడే ఉంది, కానీ వారికి వారిలో శక్తి లేకుండా నుంచుని చూస్తాడనమాట అండి దేవుడు. అప్పుడు వారు వారి మీద పడి వారందరినీ చాలా మందిని చంపేశారండి. హాయి వారు ఇశ్రాయేల్ని చాలా మందిని చంపేసినప్పుడు అప్పుడు చూడండి ఇక్కడ యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 6వ వచనంలో, యెహోషువ తన బట్టలు చింపుకొని తనను ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా, మేము మిమ్మల్ని నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుట ఈ జనులు యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుటే మేలు కదా. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందున నేనేమి చెప్పగలను అనేసి ప్రార్థన చేస్తున్నాడండి. ఎవరందరి తరపున? ఇశ్రాయేలీయులందరి తరపున యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడండి అలా ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు మళ్ళీ యెహోషువతో మాట్లాడడం, యెహోషువ ఏమో దేవుడితో మాట్లాడడము జరుగుతుండగా మళ్ళీ 9వ వచనము, కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మల్ని చుట్టుకొని మా పేరు భూమి మీద నుండకుండా తుడిసివేసిన యెడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థించాడంటండి యెహోషువ. అప్పుడు మరలా అవును మరి నా బిడ్డలు తప్పు చేశారు, మరి వాళ్ళకి తెలియనప్పుడు మళ్ళీ నేనే మళ్ళీ పశ్చాత్తాపం పడి నా వైపుకు తిరిగి ప్రార్థిస్తున్నారు కాబట్టి మళ్ళీ నేను వారి వైపు చూడాలని దేవుడు మళ్ళీ ఏం చేశాడండి, వారి వైపు తిరిగాడు. <clears throat> 10వ వచనం, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లేము, నీవేళ ఇక్కడి ముఖము నేలను మోపుకుందువు, ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు. ఏంటంటే దేవుడు చెయ్యొద్దన్నది చేస్తే పాపము, దేవుడు చెయ్యొద్దన్న పనులు మనం చేస్తేనే పాపము, ఆజ్ఞ అతిక్రమములే పాపములు. అందుకని పాపం చేసి ఉన్నారు. ఆ పాపం చేసిన వారు మీలో లేకుండా, ఆ పాపం మీలో లేకుండా ఉన్నప్పుడు మాత్రమే నేను మీతో ఉంటానని ఈ కింద వచనాలు చదువుకున్నప్పుడు మనకు తెలుస్తుందండి.
అప్పుడు నేను ఏం చేయను ప్రభువా అని యెహోషువ అడుగుతూ ఉంటారు. యెహోషువ అడిగినప్పుడు అప్పుడు యెహోవా ఏమంటాడండి, మీలో శాపగ్రస్తులు లేకుండానట్లు మీరు రేపొద్దున్న నా యొద్ద పరిశుద్ధపరచుకొనుడి, నేను మీ యొద్దకు దిగి వచ్చినప్పుడు మీలో ఎవరున్నారో నేను చెప్తానంటాడండి. అంటే మరి ఏంటి, యెహోషువ కూడా మనిషే కదండి, ఎవరు దాచుకున్నారో ఎవరు చేయడానికి ఏమన్నా తెలుస్తుందండి? తెలియదు కదా ఎవరు దాచారో. అందుకని దేవుడు అన్ని గోత్రాల వారిని ఎదురుకు రమ్మన్నప్పుడు 12 గోత్రాల వారు వచ్చినప్పుడు అండి, ఆ 12 గోత్రాల్లోంచి యూదా గోత్రాన్ని విడిచిపెట్టి మిగతా వాళ్ళందరినీ ఉండమని మిగతా వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే యూదా గోత్రము చూడండి ఈ 7వ అధ్యాయం 16వ వచనం. కాబట్టి యెహోషువ ఉదయమున లేచి ఇశ్రాయేలీయుల వారి గోత్రములు వరుసను బట్టి దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రం పట్టబడినంట. అన్ని గోత్రాల వారిని వెళ్ళిపోమన్నప్పుడు యూదా గోత్రం ఒకటే పట్టబడిందంటండి దేవుడి కంటికి. అప్పుడండి అందులోంచి మళ్ళీ యూదా వంశంలోంచి జరాహీల వంశం పట్టబడిందండి. జరాహీల వంశంలోంచి జబ్దీ పట్టబడ్డాడండి. జబ్దీలోంచి జబ్దీ మనవడైన జబ్దీ మనముడు కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడ్డాడంటండి. అప్పుడు ఆకాను పట్టబడినప్పుడు అంటండి దేవుడికి కన్నుకి దాక్కునేది శక్తి ఎవరికి ఉందండి? దేవుడి కంటికి ముయ్యగల శక్తి ఎవరికి ఉందండి? మనం ఏం చేసినా కానీ అతను చూస్తున్న దేవుడు, అతడు నిద్రపోతున్నాడు కదా, మనం ఏదైనా చేసేయచ్చు అంటే ఏం కుదరదండి. దేవుని ఆత్మ దేవుడి బిడ్డలతో పాటు తోడుగానే ఉంటుంది. అప్పుడు ఎందుకు ఈ పాపం చేసావు, ఇలా ఎందుకు దాచుకున్నావు, దేవుడికి వ్యతిరేకంగా ఎందుకున్నావు నువ్వు, ఇలా చేయకూడదు కదా, నువ్వు నీకు నువ్వుగా ఒప్పుకో అనేసి యెహోషువ ఈ యొక్క ఆకాన్ని అడిగినప్పుడు అప్పుడండి 7వ అధ్యాయం 22వ వచనం. అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్ద పరిగెత్తుకుని చూచినప్పుడు అది ఆ డేరాలో దాచబడి ఉండెను. ఏంటండి ఇది, ఏం దాచి ఉన్నది అనుకుంటున్నారో? ఇగోండి ఇక్కడ 21వ వచనంలో, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తులములు వెండిని, 50 తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకుంటుని. అదిగో ఆ నా డేరాలో అవి భూమి మధ్య దాచబడి ఉన్నవి అని చెప్పాడంటే. అని చెప్తే యెహోషువ దూతను పంపించి వాటిని తీసుకొచ్చిన తర్వాత మరి ఏం చేయం ప్రభా, ఇంకో ఇలా దొరికినాయి అన్నప్పుడు వాళ్ళని ఏం చేశాడండి దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించాడు, మీరు ఆకోరు లోయకు వారిని తీసుకెళ్ళండి. ఏంటంటే ఆకాను వారి ఫ్యామిలీ మొత్తాన్ని చేసిన తప్పేమో ఆకోరు, అక్కడ ఆకాను చేస్తే వారందరినీ కుటుంబస్తులందరినీ ఆకోరు లోయలోకి తీసుకెళ్ళిపోయి అక్కడ రాళ్ల చేత కొట్టబడి 26వ వచనంలో ఉంటుంది. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లు పెద్ద కుప్పగా వేసి అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మళ్ళుకొని అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పెట్టబడింది. ఆ పేరు ఎందుకు పెట్టాడంటే, మీరు ఇలా పాపం చేశారు కాబట్టి మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపివేసి మీ మీద రాళ్ళు వేసి కుప్పగా వేసినందుకు ఇది ఆకోరు లోయ అని పిలువబడిందని మన తరముల వారందరికీ ఇప్పుడు కూడా మనకు తెలుస్తుంది కదండి. మరి అలాంటి పాపాలు చేసినప్పుడు, శపితమైన దాచినప్పుడు దేవుడు కోపం వచ్చి ఇలాగే చంపేస్తాడా అంటే అండి, ఈ రోజుల్లో కృపా సమయం కాబట్టి, కృపాకాలము కాబట్టి అండి మనల్ని చంపడండి. మనము దేవుణ్ణి విడిచిపెడితే లోకంలో పడిపోయి ఏమవుతామో మనకే తెలియదు. శోధనలు మన ఇంట్లో శోధనల కింద ఉంటాయండి. అప్పుడంటండి ఆ సిచ్యువేషన్ అంతా అయిపోయింది కదా, శపించబడింది పోయింది కదండి. అప్పుడు మరియు 8వ అధ్యాయం అండి, 8వ అధ్యాయం 1వ వచనం. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులై వారందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము. ఈ 8వ అధ్యాయం మొత్తం చదువుకుంటే అండి, దేవుడు వారికి తోడుగా ఉండి ఎంతో వారికి సహాయం చేశాడంటండి. ఏంటండి చూడండి, ఇక్కడ 9వ వచనం, 8వ అధ్యాయం 9వ వచనం చివరిలో, ఆ రాత్రి యెహోషువ జనుల మధ్య బస చేసెను. ఆ రాత్రి అంట యెహోషువ జనుల మధ్య బస చేసినప్పుడు దేవుడు, మరి దేవుడు ఎవరితో ఉన్నాడండి? యెహోషువతోనే తోడుగా ఉన్నాడు కదా. తోడుగా ఉండి ఇవన్నీ జరగడం ద్వారా ఆ రోజు ఆ హాయి పట్టణాన్ని కూడా జయించి ఇంకా ముందుకు సాగడానికి తోడుగా ఉన్నాడు దేవుడు. అయితే ఈ ఆకాను అనే స్టోరీ ద్వారా మన జీవితాల్లో కూడా ఏమైనా దేవుడిని శపితమైనది, దేవుడికి ఇష్టం లేని పనులు, దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు, దేవుడిని ఇంకా బాధ పెట్టే, దేవుని గాయములో ఇంకా వేలు పెట్టి ఇంకా ఆ యొక్క గాయాల్ని ఇంకా రేపేవారిగా ఉంటూ ఉన్న కార్యక్రమాల్లో మనలో ఏమన్నా ఉన్నాయేమో వాటి గురించి నా హృదయం గురించి నాకే తెలుసు, మీ హృదయాల గురించి మీకే తెలుసు. మీకు తెలుసుకున్న వాటిని, మీకు తెలిసిన వాటిని విడిచిపెట్టి ఇప్పటికైనా ఆ శపితమైన విడిచిపెట్టినప్పుడు ఈ లోకంలో ఉండి మనం ఏమీ చేయక్కర్లేదు. దేవుడు మనకు తోడుండగా మనకి విరోధి ఎవరండి? దేవుడు మనకి సహాయం చేయగా అడ్డు చెప్పగలవాడెవడు? దేవుడు మనల్ని ఆశీర్వదించగా శపించేది ఎవరండి? దేవుడు మనల్ని ఎత్తైన స్థానాలకి తీసుకువెళ్ళినప్పుడు మనల్ని కిందకి లాగేది ఎవరండి? మనల్ని దేవుడు నిలబెట్టగా పడగొట్టేవాడు ఎవరండి? మనల్ని దేవుడు తలగా చేయగా తోగ్గా చేసేవాడు ఎవరండి? ఎవ్వరూ లేరు. దేవుడే కదా. అది ఈ భూమి, ఈ సృష్టి అంతట్లో అత్యధికమైన ఆధిక్యమైన స్థాయి ఉన్నది దేవుడికి. దేవుడే మన తోడుంటే మనకి ఎవ్వరూ విరోధులు లేరు కదా. అందు నిమిత్తంగా దేవుడికి ఇష్టంగా ఉందాం. అది పెద్ద కష్టమైంది ఏది కాదు. మనం మనసు మార్చుకోవాలి. ముందు మనం మనసు మార్చుకుని ఇది చిన్నదే కదా, ఇదే కదా, ఇదే కదా అంటే దేవుడు పరిశుద్ధుడండి. ఏ చిన్నది కానీ పెద్దది కానీ మనలో ఉండటానికి ఇష్టపడే దేవుడు కాదు. అందు నిమిత్తంగా మీరు ఇలాంటివి విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకే తోడుగా ఉండి, ఇశ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడు కనుక మనం ఈ చిన్ని వాక్యం ద్వారా మనము ఈ పాఠం నేర్చుకున్నాం. ఈ ఆకాను ద్వారా మనము దేవునికి వ్యతిరేకంగా ఉండకుండా ఉందాం. ఆమేన్.